నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ఇవాళ మనతో పాటు ఒక ప్రత్యేక అతిథి ఉన్నారండి. వారు అమ్మవారి ఉపాసకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త aruna peri గారు. చాలా మందికి తెలిసే ఉంటుంది, అమ్మవారి ఉపాసనలో ప్రత్యేకించి శ్రీ విద్య ఉపాసన చేస్తుంటారు వారు. ఇంకా చెప్పాలంటే lalitha parivar అనేటువంటి ఒక సంఘాన్ని ఆవిడ నడిపిస్తూ ఉన్నారు. ఎంతో మంది మహిళలు ప్రతినిత్యం లలిత పారాయణం చేస్తూ ఉంటారు. ప్రత్యేకించి వారికి గిన్నీస్ రికార్డు కూడా ఉందండి విష్ణు సహస్రనామం పట్ల. అయితే ఆ వివరాలు కూడా తెలుసుకుందాం. వారు రాయ్పూర్ నుంచి వచ్చారు మన కోసం. అమ్మవారి గురించి వారి మాటల్లో వినాలని నాకు అనిపించింది, మీకు కూడా వినిపించాలనుకున్నాను. ఇంకా ఆలస్యం ఎందుకు, మాట్లాడేద్దాం aruna peri అమ్మతో. అమ్మ నమస్కారం.
శ్రీమాత్రే నమః అమ్మ.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు?
బాగున్నానమ్మా.
చాలా చాలా సంతోషం. అమ్మవారు మా కోసం రాయ్పూర్ నుంచి వచ్చారు.
అయ్యో నా తల్లి, శ్రీమాత్రే నమః.
చాలా సంతోషం. చూడగానే నాకు ఆ భావన కలిగిందమ్మా. అంటే ఆ పాజిటివ్ ఎనర్జీ అంటారు కదా మీ దగ్గర ఉన్న, ఇప్పుడు కూడా నాకు అదే ప్రశాంతత, అమ్మ దగ్గర ఉంటే ఎంత రిలాక్స్డ్గా ఉంటానో అలా అనిపిస్తుంది.
అవును. అవునమ్మా.
చాలా సంతోషం. మీరు అసలు అంత దూరం నుంచి నా కోసం వచ్చారంటే నా జన్మ ధన్యం అయింది అంతే.
అవునమ్మా. అయ్యో నా తల్లమ్మ.
మీ మాటలు ఇలా వినడం. నేను వీడియోస్లో మీ మాటలు వినేదాన్ని, ఎంత చక్కగా చెప్తున్నారో అని అలా సంప్రదించడం, మీరు ఓకే అని చెప్పడం, అంత దూరం ప్రయాణించి మా కోసం రావడం అనేది మా అదృష్టంగా భావిస్తూ ముందుగా మీ గురించి చెప్పండి ప్రేక్షకులు కొంతమంది తెలియని వాళ్ళకి.
ఓకే. అవును. అందరికీ శ్రీమాత్రే నమః. అందరికంటే ముందు sumantv ప్రేక్షకులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములు, ధన్యవాదములు. చూడండమ్మా, నా జర్నీ ఎలా అంటే నాకు 16 ఇయర్స్లో మ్యారేజ్ అయిందమ్మా. 10th class pass అయిన వెంటనే మ్యారేజ్ అయింది.
ఓకే.
సో మ్యారేజ్ అయ్యి చిన్న పల్లెటూరు, చాలా చిన్న పల్లెటూరు ఆంధ్రప్రదేశ్లో అమలాపురం దగ్గర. అక్కడ నుంచి జస్ట్ డైరెక్ట్గా ఇక్కడికి మేము ఛత్తీస్గఢ్ రాయ్పూర్ రావడము, దాని ఉద్యోగరీత్యానమ్మా.
అంటే సార్ ఉద్యోగరీత్యా వెళ్ళిపోయారా?
సో దాని తర్వాత మళ్ళీ వెంటనే అంటే 17 ఇయర్స్కి మా పెద్ద పాప, మళ్ళీ 19 ఇయర్స్కి మా చిన్న పాప, ఇద్దరు బంగారు తల్లులు నాకు.
అమ్మ వాళ్ళే.
సో అలాగా స్టార్ట్ అయ్యి మ్యారేజ్ అయిన తర్వాత ఈ నార్త్ సైడ్ రావడం జరిగిందమ్మా. దాని తర్వాత మెల్లిగా ఇల్లు, పిల్లలు ఇవన్నీ.
మీరు ఉద్యోగం చేసేవారా?
నేను ఎందుకంటే ఓన్లీ 10th క్లాసే కదా నేను. ఆ టైంలో మా పెద్ద పాప, ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. మా పెద్ద పాప నేను ప్రెగ్నెంట్ అని తెలిసి ముందు చాలా భయంతో బాధతో ఉండేదాన్ని. ఎందుకంటే ఒకటి తెలుగు, మన ఆంధ్ర అంటే తెలుగు, హిందీ దేశానికి వచ్చాను, హిందీ భాష రాదు, కొత్త వాళ్ళు, చిన్న పిల్లని, 16 ఏళ్ళు అంటే చాలా చిన్నదాన్ని.
రాయపూర్. ఏం తెలియదు కదా,
సో ఏమీ తెలియని ఆ టైంలో నాకు లోపలే ఉండేదాన్ని, బయటకు కూడా వెళ్ళేదాన్ని కదా. ఏం మాట్లాడతాను, మా భాష రానప్పుడు ఏం మాట్లాడతాను, ఒక భయం భయంగా ఇంట్లో ఉండేదాన్ని.
అంతే కదా.
పాప మా వారు ఎంత సిన్సియర్ అంటే మార్నింగ్ 9కి వెళ్ళి రాత్రి 8, 9ంటికి వచ్చేవారు ఇంటికి. అంత స్ట్రిక్ట్ జాబులు ఉండేవి ఆ టైంలో. ఒక్కతిని అలాగే ఇంట్లో ఉండి ఏం చేయాలి ఏం చేయాలని చాలాసార్లు బాధపడిన రోజులు కూడా ఉండేవి. కానీ అమ్మవారి యొక్క అనుగ్రహం వలన ఎప్పుడైతే ఒక 3-4 మంత్స్ తర్వాత నేను ప్రెగ్నెంట్ అని తెలిసిందో, ఆ రోజు నుంచి నాకు ఒక లోపల నుంచి లైఫ్ అంటే ఏమిటి, ఇదేనా ఆనందం అంటే, నేను ఒక తల్లిని కాబోతున్నాను అని ఆ రోజు నుంచి నాకు నాలో చేంజెస్ కనిపించింది.
తెలిసిందా?
అప్పటి నుంచి నేను కాస్త నెమ్మదిగా బయటకు రావడం, అందరితో మాట్లాడడము, హిందీ నేర్చుకోవడము, ఇదంతా అప్పటి నుంచి స్టార్ట్ చేశాను.
ఓ,
అది ఆ అమ్మవారి యొక్క ఇచ్చిన అనుగ్రహము, ఒక శక్తి స్వరూపం నాలో ఉంది అని నేను ధైర్యం చేయడం మొదలుపెట్టాను.
ధైర్యం ఇచ్చింది. <chuckles> అలా అనమాట అమ్మవారు. నిజంగా అంటే మనం ఎటు దిక్కుతోచని స్థితిలో ఉండిపోతే ఆవిడే మనల్ని కాపాడుతూ ఉంటుంది.
చూపిస్తుంది.
మీరు ఎప్పటి నుంచి అమ్మా అమ్మవారి ఉపాసన ప్రారంభించింది, శ్రీ విద్య ఉపాసన ప్రత్యేకంగా?
యాక్చువల్లీ శ్రీ విద్య ఉపాసన అంటే దానికి ముందు నేను శివుడు భక్తురాలనమ్మ. నేను చాలా శివుడు అంటే చాలా ప్రాణము, చాలా ఎక్కువ పూజలు చేసేదాన్ని.
ఆహా.
సో 2012లో నేను కైలాస మానస సరోవర్ వెళ్ళాను.
ఓ, ఆహా.
అది కూడా ఒక వేరే మనం వీడియో చేద్దామమ్మా.
తప్పకుండా.
చాలా అందరికీ తెలిసే, అందరికీ అర్థమయ్యి దాంట్లో చాలా విషయాలు, చాలా మెసేజెస్ ఉన్నాయి.
మాట్లాడదాం
అది మనం ఎప్పుడైనా ఇంకోటి వేరే చేద్దాము, చిన్న టాపిక్ కాదు అది, పెద్ద టాపిక్.
తప్పకుండా. <chuckles> తప్పకుండా.
సో ఆ కైలాస మానస సరోవర్ వెళ్ళిన తర్వాత, నేను వచ్చిన తర్వాత నాలో ఒక చెప్పలేని ఒక రకమైన చేంజ్ కనిపించింది. ఒక ఆదేశం వినిపించింది నాకు అక్కడ కైలాసంలో. ఏదో నాకు శివుడు చెప్తున్నాడు నాతోటి. అది నేను అక్కడ అర్థం చేసుకోలేకపోయాను. కానీ ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని నేను రీకలెక్ట్ చేసుకుంటే నాకు ఒక భావన కలిగింది. శివుడు నాతోటి అంటున్నారు, ఇప్పటి వరకు నా పూజలు చేస్తున్నావు, నన్ను పట్టుకున్నావు, ఇటు పైన నువ్వు అమ్మను పట్టుకో అని అన్నట్టుగా నాకు ఆ ఫీలింగ్ కనిపించింది. ఎప్పుడైతే అది నాకు ఆ ఆదేశం వినిపించిందో అప్పటి నుంచి నేను 2012 నుంచి లలిత అమ్మవారు అంటే ఆవిడ సహస్రనామం చదవడము, పక్క పక్క వాళ్ళని పిలిచి వాళ్ళకి చెప్పడము, ఇదిగో చూడండి ఎంత బాగుంటుందో అని ముందు నేను అర్థం చేసుకోవడము, ఇలాగ అప్పటి నుంచి స్టార్ట్ అయింది.
అప్పటి నుంచి. అర్థం చేసుకో.
దాని తర్వాత అలా జర్నీ జరుగుతోంది. 2017లో మళ్ళీ అగైన్ అమ్మవారి యొక్క ఆదేశం వల్ల చాలామందికి లలితా సహస్రం నేర్పాలి అంటే మన సమాజానికి మనం ఏదో ఒకటి మంచిది చెయ్యాలి, మన ధర్మాన్ని నిలబెట్టాలి.
చేయాలని,
అందరూ లలితా సహస్రం అది అంటే చాలా భయపడతారు, చదివితే ఇలా అవుతుంది అలా అవుతుందని చాలా ఆ టైంలో ఇంకా భయపడేవారు.
అవును.
ఇప్పుడు కాస్త పర్వాలేదు, కానీ ఆ భయం అందరిలోంచి తీసేయాలి, దాని యొక్క ఇంపార్టెన్స్ అందరికీ చెప్పాలి, అమ్మవారి యొక్క తత్వం అందరికీ అర్థం చేసేటట్లు చెయ్యాలి అని ఒక ఆ అమ్మవారి మీద ఉన్న ప్రేమ, అమ్మవారి మీద ఉన్న నమ్మకంతో నేను ఆ రాయ్పూర్లోనే కొంతమంది ఇళ్ళకి వెళ్ళి, అమ్మ మాకు లలితా సహస్రం నేర్పుతానమ్మా నేర్చుకోండి అని స్టార్ట్ చేయడం జరిగింది.
మీరు అలా అడిగేవారు?
నేను
అక్కడ తెలుగు వాళ్ళు ఉన్నారమ్మా మరి?
కొంతమంది ఉండేవారు, ఇప్పుడు ఎక్కువయ్యారు, కానీ ఉన్నారు కొంతమంది. మన ఇక్కడలా కాదు, ఉంటారు కొంతమంది.
అక్కడక్కడ
హిందీ వాళ్ళు ఎక్కువ, తెలుగు వాళ్ళు తక్కువ.
వాళ్ళు నేర్చుకున్నారా? ఎవరికైనా హిందీ వాళ్ళకి నేర్పించారా?
చాలా హిందీ వాళ్ళు కూడా ఇప్పుడు నేర్చుకుంటున్నారు, చాలా మంది ఉన్నారు ఇప్పుడు.
ఎంతమంది మొత్తం? ఇప్పుడు మీరు ఒక మాట lalitha parivar స్టార్ట్ చేశారు, ఎప్పుడు ప్రారంభించారు?
అవును. lalitha parivar అన్నది 2012 నుంచి మామూలుగా అమ్మవారి ఉపాసనలో ఉంటూనే 2017లో లలిత పారాయణ మండలి, అప్పుడు మేము ఓన్లీ పారాయణకే ఫోకస్ చేసేదాము.
పారాయణ.
పారాయణ చేసుకుందాము, అందరికీ నేర్పుతాము అని చెప్పి పారాయణ మండలిని పెట్టుకున్నాము. పెట్టుకుని ముందు ఒక 5గురితో స్టార్ట్ చేశాను. 5గురల్లా 10 మంది, 10 20, అలాగా లోకల్ లోకల్ వాళ్ళందరూ జాయిన్ అయ్యారు. అనుకోకుండా ఒకరోజు శివరాత్రి రోజుని ఒక గొప్ప ఆలోచన వచ్చింది. అది అమ్మవారిచ్చిన ఆలోచనే. మనకి మెల్లిగా ఇంతమంది కలెక్ట్ అవుతున్నారు కదా, ఇంకా చాలామందిని కలెక్ట్ చేసి కనెక్ట్ చేసుకుంటూ కోటి lalitha sahasranama పారాయణ చేస్తే ఎలా ఉంటుంది.
వాహ్! ఆ!
అది అసలు ఆ టైంలో అంటే 2017లో ఆలోచన రావడమే చాలా గొప్ప. అది కూడా నార్త్లో, అక్కడ తెలుగు వాళ్ళు తక్కువ అలాంటి చోట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆలోచన వచ్చింది, నేను అందరికీ చెప్పాను. ఇంకా అందరినీ కలెక్ట్ చేసుకుంటూ అందరికీ నేర్పుతూ, ఎవరైతే భయపడుతున్నారో వాళ్ళందరికీ భయపడద్దమ్మా అని చెప్పి, ఇదిగో చూడండి ఎంత చక్కగా ఉంటుంది, నేను నేర్పుతాను, మీకు తప్పులు లేకుండా నేర్పుతానని ముందుకు వెళుతూ, అలాగే ఇంకా టీం నాతో పాటుగా ఇంకా చాలామంది వచ్చి అలా అలా చేసి అప్పుడు lalitha parivar అని, ఎందుకంటే పరివార్ అంటే మనకి ఫ్యామిలీ, కుటుంబం.
హ్మ్. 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 కుటుంబం. హ్మ్. హ్మ్.
సో కుటుంబం అని పేరు పెడితే అందరూ కలెక్ట్ అవుతారు, అది ఒక కుటుంబంగా భావిస్తారు అని ఒక మంచి ఆలోచన అమ్మవారే ఇచ్చింది.
అని
అప్పటి నుంచి lalitha parivar అని 2017 నుంచి స్టార్ట్ చేశాము.
హ్మ్. 15 ఎంతమంది ఉన్నారమ్మా ఇప్పుడు?
ఇప్పుడు యాక్చువల్లీ లలితా పరివార్లో మా దగ్గర నేర్చుకుంటున్న ఆన్లైన్ క్లాసెస్లో చాలామంది సాధకులు నేర్చుకుంటున్నారు.
హ్మ్.
10,000 మంది కంటే ఎక్కువ మంది ఉన్నారు.
అమ్మో! 10,000 మంది నేర్చుకుంటున్నారా?
అవునమ్మా.
ఎలా అమ్మా నేర్చుకునే విధానం అంటే ఆన్‌లైన్‌లో ఎలా జాయిన్ అవ్వాలి?
మాది ఈ ఆన్లైన్ క్లాసెస్ అన్నది 2020 నుంచి స్టార్ట్ అయిందమ్మా.
హ్మ్. ఓకే.
2020 నుంచి ఎప్పుడైతే కరోనా అది కూడా ఇంకొక అక్కడ కూడా ఇంకొక విషయం ఉంది చెప్తాను మీకు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ 2021 అందరూ ఇళ్లలో ఉండిపోయి తర్వాత స్ట్రెస్, తర్వాత భయాలు ఇవన్నీ జరుగుతుంటే నాకు అప్పుడు అనిపించింది, అయ్యో ఇంతలాంటి ఉన్నప్పుడు మనం ఆన్లైన్ అంటే నాకు కొంచెం కంప్యూటర్ జ్ఞానం ఉందన్నమాట.
అవును. పోయారు. అవును. హ్మ్. హుహు.
సో మనం కొంచెం కొంతమందికి ఇక్కడ అందరూ రాలేరు కాబట్టి మనము వాళ్ళ వరకు ఎలా వెళ్ళగలుగుతాము.
హ్మ్. హ్మ్.
సో దానికి ఒకటే ఒకటి నాకు కనిపించింది ఈ ఆన్లైన్ క్లాసెస్.
హ్మ్. 10,000 మంది అనంటే దేశవ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూనా?
ఉన్నారు అందరూనమ్మా, పూర్తి మన ఇండియాలోనే కాకుండా అమెరికాలో ఉన్నారు, ఆస్ట్రేలియాలో ఉన్నారు, దుబాయ్లో ఉన్నారు అన్నమాట.
వేరే దేశంలో ఉన్న వాళ్ళు కూడానా? ఓహ్! ఎట్లా నేర్పిస్తారమ్మా? అంటే మీరు పలుకుతూ ఉంటే వాళ్ళు తర్వాత వాళ్ళు ఉచ్చరించాలా అలానా?
సో ముందు నేను చదువుతాను, వాళ్ళని అబ్జర్వ్ చేయమంటాను, వినమంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
విన్న తర్వాత నేను చదివినది వాళ్ళని రిపీట్ చేయమంటాము.
హుహు.
క్లాసులో ఒక్కొక్కళ్ళని పిలిచి మీరు రిపీట్ చేయండి.
హ్మ్. హ్మ్.
అలాగ నేను చెప్పినప్పుడు వెంటనే అక్కడ వాళ్ళు తప్పు చదువుతుంటే వాళ్ళని కరెక్ట్ చేస్తాము వెంటనే.
హ్మ్. అప్పటికప్పుడే కరెక్ట్ చేస్తారు.
అమ్మా ఇక్కడ మీరు ఇలా అన్నారు, ఇది ఇలా కాదు.
హ్మ్. ప్రతి క్లాస్‌లో మీరుంటారు.
ఉంటానమ్మా తప్పకుండా.
హ్మ్. మీరుంటారు. టైమింగ్స్ ఏంటండి?
మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 5 వరకు క్లాసెస్ ఉంటాయి.
ఆహా! ఓహ్! జరుగుతూనే ఉంటుందయితే.
పూర్తి కంటిన్యూగా జరుగుతుంటాయి.
ఎవరికి వీలు బట్టి వాళ్ళు జాయిన్ అవ్వచ్చు.
టైమింగ్స్ 1 అవర్ ఉంటుంది.
ఒక క్లాస్ ఎంతసేపు ఉంటుంది? 1 అవర్ ఉంటుంది. దీనికి పద్ధతి ఏంటమ్మా? ఎలా జాయిన్ అవ్వాలి?
ఈ లలితా సహస్రము, సౌందర్య లహరి, శివానంద లహరి, విష్ణు సహస్రము, భగవద్గీత, భాగవతము, అలాగే రామాయణము, ఇలాంటివి అన్నీననమాట.
ఓ, ఇవన్నీ నేర్పిస్తారు.
అంటే ఒకదాని మీదే కాకుండా అందరూ కొంతమందికి రామాయణం అంటే ఇష్టం, కొంతమందికి భగవద్గీత అంటే ఇష్టము, కొంతమందికి విష్ణు సహస్రం అంటే ఇష్టము.
అంటే మీరేంటి లింక్ ఇస్తారా వాళ్ళకి?
వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తామమ్మా. వాట్సాప్ గ్రూప్‌లో క్రియేట్ చేసి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో ఆ లింకు కొంతమందికి పంపిస్తాము. ఆ కొంతమంది అందులో రాస్తాం అనమాట. ఎవరైతే ఇంట్రెస్ట్‌గా ఉన్నారో ఈ లింక్ ద్వారా జాయిన్ అవ్వండి అని.
మీరు మాకు ఇస్తారా మరి? నేను స్క్రీన్ మీద వేయనా?
తప్పకుండా.
మరి ఎక్కువ మంది వస్తే పర్వాలేదా?
తప్పకుండా. <chuckles> తప్పకుండానమ్మా.
నేర్పిస్తారా?
తప్పకుండా. ఆ!
మీకు అంత ఓపిక ఇచ్చింది అమ్మవారు కాబట్టి నేను కూడా స్క్రీన్ మీద మీరు చెప్పిన వాట్సాప్ నెంబర్ ప్లస్ ఆ లింక్ కానీ ఏదైనా నేను స్క్రీన్ మీద వేస్తాను.
తప్పకుండా. తప్పకుండా. తప్పకుండా.
ఎవరికైతే ఆసక్తి ఉందో వాళ్ళు చక్కగా నేర్చుకోవచ్చండి. aruna peri గారు దగ్గరుండి మరీ నేర్పిస్తారు ఆన్లైన్లో. అది కూడా మీరు దేశంలో ఎక్కడున్నా పర్వాలేదు, ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా మీకు ఆసక్తి ఉంది అని అంటే చాలు, మీరు ఒకసారి కాంటాక్ట్ చేయండి.
అవునమ్మా.
ఓకేనమ్మా. అమ్మవారు మీ పట్ల చూపించినటువంటి అనుగ్రహం గురించి తెలుసుకోవాలనుకుంటున్నాను నేను.
నిజం చెప్పాలంటేనమ్మా ప్రతి క్షణము ఆవిడ అనుగ్రహం ఉంటుందని భావిస్తాను నేను. ఆవిడ నా పక్కనే ఉందని ఎప్పుడూ కూడా, అంటే ఇప్పుడు ఇక్కడ కూడా కూర్చున్నానా ఆవిడ నా పక్కన ఉంది. ఆ ఫీలింగ్ నాకు కనిపిస్తూ ఉంటుంది.
<laughs>
ఎందుకంటే ఆ తత్వాన్ని మనం అర్థం చేసుకుంటూ ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయిపోతామో అప్పుడు మనకు అనిపిస్తుంది, లేదు లేదు అమ్మవారు మన దగ్గరే ఉంది, దేని గురించి భయపడాలి అని చెప్పి, ఇలాగే ఈ ధైర్యం నేను ఎలాగా ఉంటానో మా సాధకులందరికీ కూడా ఆ ధైర్యాన్ని ఇస్తూ ఉంటాను.
ఉంది అని.
అమ్మ దేనికి భయపడకండి, భయపడ్డాము అంటే వెనక్కి వెళుతున్నామని అర్థము. భయం లేకుండా అది కష్టమైనా నష్టమైనా మీరు దాన్ని ఎందుకు చెయ్యలేము, ఎందుకు అవ్వదు, ఈ ఒక ఆలోచన పెట్టుకుని ముందుకు వెళ్ళండి అని. అలాగే సాధకులు అలా వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు, వాళ్ళు దాన్ని చేస్తూ ఉంటారు. చాలా మందిలో ఎంత చేంజెస్ ఉన్నాయోనమ్మా సాధకుల్లోనూ. వాళ్ళ యొక్క పర్సనల్గా జాయిన్ అవ్వకముందు వాళ్ళు ఎలా ఉన్నారో క్లాసెస్, జాయిన్ అయిన తర్వాత ఇప్పుడు వాళ్ళు నేర్చుకున్న తర్వాత ఆ ధైర్యము, ఆ శక్తి వాళ్ళంతటి వాళ్ళు చెప్పి ఆశ్చర్యపోతూ ఉంటారు.
వీటికి డబ్బులు ఏమైనా కట్టాలమ్మా?
లేదమ్మా, అన్ని ఫ్రీ క్లాసెస్, అంతా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట.
అన్ని ఫ్రీ క్లాసెస్.
ఒక్క రూపాయి డబ్బు తీసుకోము మేము.
టైం ఒక్కటే వాళ్ళు వెచ్చించాలి, ఆసక్తి ఉండాలి, అమ్మ మీద అభిమానం ఉండాలి.
అవునమ్మా, ఒక గంట. అవునమ్మా.
చాలా సంతోషం. మీ జీవితంలో జరిగినటువంటి అనుభవాలు అమ్మవారు ఎలా అనుగ్రహించారు
అనుభవాలంటే చాలా ఉన్నాయి యాక్చువల్గా.
అంటే మీకు ఆశ్చర్యం అనిపించిందా, అమ్మో అమ్మవారు ఇలా కూడా అనుగ్రహిస్తుందా అనిపించినటువంటి సంఘటనలు?
అవును, అది ఒక చాలా ఉన్నాయి, కానీ ఒకటి రెండు చెప్తాను నేను.
చెప్పండి.
ఒక 1.5 ఇయర్ బ్యాక్ నేను కామాఖ్య వెళ్ళాను. శక్తిపీఠం కదా అమ్మవారు కామాఖ్య. కామాఖ్య వెళ్ళాను. ఆ రోజు ఏకాదశి చూడండి, ఇవాళ కూడా ఏకాదశి.
ఇవాళ ఏకాదశి.
ఆ రోజు ఏకాదశి, ట్రైన్ జర్నీ అనమాట. రోజంతా ఉపవాసం ఉంటాను. సాయంత్రానికి చేరుకున్నాను అక్కడికి. చేరుకున్న తర్వాత ఆ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయట ఏదైనా పళ్ళు పాలు దొరుకుతాయేమో అని చెప్పి బయటకు వచ్చాను. వచ్చేసరికి అక్కడ నాకు హోటల్స్లు పాలులు అవి నాకు కనిపించలేదు. ఈ అమూల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా పాల బాక్స్, అది 2 తీసుకున్నాను.
అవును.
తీసుకుని ఎందుకో తెలియదు నాకు అప్పటికప్పుడు నాకు అది తాగాలని అనిపించలేదు. తీసుకున్నాను. పోన్లే ఒకసారి అమ్మవారు దర్శనం రెండో రోజు మార్నింగ్ ఉండాలి, స్పర్శ దర్శనం, అది టికెట్ తీసుకుని వెళ్ళాలి, ఇలా డైరెక్ట్ వెళ్ళడానికి లేదు.
వెళ్ళడానికి ఉండదు కదా.
సో కనీసం లోపల ప్రాంగణంలోకి వెళదాము, బయట నుంచి అమ్మవారిని ఎలా దర్శనం చేసుకుని అక్కడ కాసేపు ధ్యానము జపం చేసుకుని మనం అప్పుడు తర్వాత తీసుకుందామని ఆ రెండు అలా పట్టుకున్నాను.
అవునండి, విన్నాను.
లోపల ప్రాంగణంలోకి వెళ్ళాను. వెళ్ళేసరికి అవన్నీ ఇటు అటు, ఎందుకంటే ఎంత అద్భుతమో కదా కామాఖ్య అమ్మవారు.
మా అదృష్టం ఉంటేనే కానీ అక్కడ అడుగు పెట్టమంటారమ్మా.
కరెక్ట్ అమ్మా, నిజంగానే. సో ఎప్పుడైతే లోపల ప్రాంగణంలో అడుగు పెట్టానో చెప్పలేనంత ఒక ఆనందం అమ్మా. ఎంత ఆనందం అంటే నేను అసలు అంతా మర్చిపోయాను అనమాట. నేను ఇక్కడ ఉన్నాను అనే ఒక మహా ఆనందము. అలా ఉంటూ ఉండగా ఒక 8-9 ఏళ్ల ఒక పిల్లాడు, చిన్న పిల్లాడు, చాలా చక్కగా ముద్దుగా ఉన్నాడు. ఆ పిల్లాడు వచ్చి, అమ్మ భూక్ లగరే కుచ్ దేదో అన్నాడు. హిందీ వాళ్ళు కదా, భూక్ లగరే కుచ్ దేదో అన్నాడు. ఆ పిల్లాడికి నేను డబ్బులు ఇయ్యనా లేకపోతే ఏమి ఇయ్యను ఒక్క సెకండ్ ఆలోచించాను. డబ్బులు ఇస్తే ఏమో ఏం చేస్తాడో అని చెప్పి నా దగ్గర పాలవి తీసుకున్నాను కదా, 2 ఉన్నాయి. ఒకటి ఆ బాబుకి ఇచ్చాను, ఒకటి నా దగ్గర ఉంది. అది చెప్పాను, బాబు నా దగ్గర మిల్క్ ప్యాకెట్ ఉంది తీసుకుంటామంటే హాజీ తీసుకుంటాను లేలుంగా అన్నాడు. ఆ బాబుకి ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఆ పిల్లాడు నేను ఇలాగే జస్ట్ పక్క పక్క నించున్నాము. ఈ లోపల ఒక గురువు గారు పక్క నుంచి వెళుతున్నారు. నాకు అసలు ఆ కామాఖ్య అమ్మవారి దర్శనానికి ఎంత టైం పడుతుంది ఏమిటని ఒకటి రెండు క్వశ్చన్స్ అడగాలి. ఆయన అక్కడ ఆయనే అనుకున్నాను. అడిగి ఈ పిల్లాడికేసి ఇలా చూడకుండా ఇటు చూసి గురువు గారితో గురూజీ గురూజీ అని ఒక్క నిమిషం అతనితో మాట్లాడి ఇలాగంటే ఒకే క్వశ్చన్ అతను ఆన్సర్ ఇచ్చారు. అది అయిన తర్వాత మళ్ళీ ఇటు తిరిగితే పిల్లాడు లేడు. ఆ పిల్లాడు లేడు అక్కడ. నేను అనుకున్నాను ఏంటి ఇంత తక్కువ టైంలో పిల్లపోని నా దగ్గర ఉండకపోతే చుట్టూ చూశాను, ఎక్కడొక్కడ ఉండాలి కదా, ఇక్కడ కానీ కొంచెం ముందుకు కానీ ఇంకెవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు కదా పిల్లాడు, నా దగ్గర తీసుకున్నప్పుడు ఇంకొకరి దగ్గర కూడా వెళ్ళొచ్చు కదా. సో నాకు ఎక్కడ ఆ బాబు కనిపించలేదు. నాకు ఎంత ఆశ్చర్యం వేసిందంటే నేను అనుకున్నాను పరిగెట్టుకుని వెళ్ళిపోయాడేమో, అంటే పిల్లాడు కదా కొన్ని పరుగు పరుగును వెళ్ళిపోయాడేమో అని అలా అని అనుకున్నాను. అనుకుని చాలాసేపు అక్కడ కూర్చుని మెట్లుంటే మెట్ల మీద కూర్చుని ధ్యానం చేసుకుని రూమ్కి వెళ్ళిపోయాను అనమాట. పక్క రూమ్, మా రూమ్ పక్క రూములో ఇద్దరు లేడీస్ మాట్లాడుకుంటున్నారు. నేను జస్ట్ అక్కడ క్రాస్ అవుతున్నాను ఆ రూము, వాళ్ళు మాట్లాడుకుంటుంటే తెలుగు వాళ్ళే అనమాట, మాట్లాడుకుంటుంటే వింటున్నాను అనమాట. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, అమ్మ మీకు తెలుసా ఇక్కడ కామాఖ్య అమ్మవారు ఎవరి మీదైతే భక్తి ఉంటుందో, ఎవరైతే అమ్మవారి యొక్క ఉపాసన చేస్తారో వాళ్ళకి ఏదో ఒక రూపంలో ఆవిడ మాట్లాడుతుంది, కనిపిస్తుంది అని వాళ్ళిద్దరూ ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటున్నారు.
మాట్లాడుకుంటున్నారా?
నా చెవుల్లో పడ్డాయి చూడండి. అదే టైంని వెళ్ళడము, ఆ మాట నా చెవుల్లో పడ్డము, నాకు ఒక్కసారి స్టన్ అయిపోయాను. నించున్నాను, నించుని నేను సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు ఏం చెప్తున్నారు ఇప్పుడు చెప్పండి అంటే అప్పుడు చెప్పారు, అవునమ్మా ఇక్కడ ఒక ప్రత్యేకత ఉంది.